హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ నడానికి బలాన్నిచ్చే బియ్యం రవ్వతో పిట్టు. ముందుగా ఒక గ్లాసుడు బియ్యం రవ్వ తీసుకోండి. బియ్యాన్ని ఇలాగ రవ్వలాగా మిక్సీ పట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకున్నాను. ఒక గ్లాసుడు నూక తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాం కదా, వాటర్ మరుగుతుంది కదా, ఆ నూక అందులో వేసేసుకోండి. వేసేసుకుని గట్టితోటి తిప్పి ఒక మూత పెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాలైనా మనకు పడుతుంది మగ్గటానికి. మధ్య మధ్యలో మూత తీసి ఒక్కోసారి గట్టితోటి తిప్పండి. మళ్ళీ మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. మెచ్యూర్ అయిన ప్రతి అమ్మాయికి ఆరు నెలల పాటు ఇలా పిట్లాగా వండి పెడతారు, నడుం బలంగా ఉంటుందని. బియ్యం రవ్వ మగ్గిపోయింది కదా, ఎంత దులిలా ఉందో చూడండి, బాగా మగ్గి. ఎంత అయితే బియ్యం రవ్వ వేసుకున్నామో అంతే బెల్లం పొడిని కూడా మనం వేసుకోవాలి. ఉక్క పెట్టుకున్న బియ్యం రవ్వ ఉంది కదా, అందులో ఈ బెల్లం పొడి మొత్తం వేసేసుకోండి. రెండు యాలక్కాయలు దంచుకుని మెత్తగా అది కూడా అందులో వేసుకోండి. బాగా కలుపుకోండి. ఒక్కొప్పుడు కొబ్బరి కూర కూడా వేసుకోండి. వేసేసుకున్నాం కదా, అది కూడా బాగా కలుపుకోండి. మెచ్యూర్ అయిన అమ్మాయిలే కాకుండా డేట్ టైంలో ప్రతి ఆడవారు తింటే చాలా మంచిది. మొత్తం కలిపేసుకున్నాం కదా, ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసుకోండి. మనం ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు. దాంట్లో స్ట్రైనర్ పెట్టుకోండి. పెట్టుకుని దాంట్లో ఒక క్లాత్ వేసుకుని ఆ క్లాతు గిన్నె అంచులు దాటి ఉండాలి. మనం కలుపుకున్న ఆ నూక కూడా వేసేసుకోండి. వేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఈ గిన్నె పెట్టేసుకోండి. పెట్టుకుని దానికి సరిపడా ఏదైనా ఒక మూత పెట్టుకోండి. మనకి ఒక్కటానికి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, అది ఎంత బాగా మగ్గిందో చూడండి.
పిట్టు ఈ విధంగా వండుకుంటే రుచికి రుచి, బలానికి బలం. రోజు తింటే చాలా మంచిది ప్రతి ఆడవారును. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.